वंदे शंभुम उमापतिम सुरगुरुम वंदे जगत कारणम वंदे पन्नग का भूषणम रुगधरम वंदे पशुनाम पतिम वंदे सूर्य शिशांक बन्धिनयनम वंदे मुकुंद प्रियम वंदे भक्त जनाश्रयम च वरदम वंदे शिवम शंकरम ओम श्री दुर्गा मलेश्वरा भ्याम नमः अर्जुनम वंदे जगदेक ओम श्री राधा कृष्णा भ्याम नमः मन శనీశ్వర స్వామి అనగానే మనం భయపెడతాం చాలా మందికి శని అర్ధాష్టమ అష్టమ ఏది నాటి శని సమయాలలో మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెడతాడేమో మిగతా సమయాల్లో ఇబ్బంది పెట్టడేమో అనుకుంటారు కాదు అసలు అర్ధాష్టమం అష్టమం ఏది నాటి శనిలో ఇబ్బంది పెట్టడాలు కాదు మీకు ట్రైనింగ్ ఇస్తున్నాడు మీకు ఇప్పుడు మా బంధువులు వచ్చారండి అని కోళ్ళను కోసేసి మేకలను కోసేసి గాలి వేసేసి భోజనాలు పెడతారు ఒక జీవిని చంపేస్తున్నాం అనేటటువంటి ఆలోచన మనం మానేస్తాం వచ్చినటువంటి చుట్టాలకి మనకు పాపం వస్తుంది మనం ఈ కోలనీ మేకలు పోయడం వల్ల అనేటటువంటి స్పృహ లేకుండా తెగిచ్చేసి బంధువులందరికీ కూడా వాళ్ళని సంతోష పెట్టడం కోసం మీరు కోలనీ మేకలు కింద భోజనాలు మంచి మందు కింద పెడతారు కానీ మీకు ఏ ఏలి ప్రభావం అంతాష్టమ శ్రేణి ప్రభావం వల్ల లేకపోతే అష్టమ ప్రభావం ప్రభావంలో పెరాలసిస్ వచ్చినా లేకపోతే పోలీస్ స్టేషన్ లో పడినా కోర్టు కేసుల్లో వచ్చినా ఈ బంధువులు రాదు అని చెప్పడమే ఈ ఎన్నర్సిన సమయాల్లో ఈ శ్రీశ్వరుడు మీకు నేర్పించే గుణపాఠం మీ స్నేహితులతో మీరందరూ కూడా కాలేజీల కుటుంబాలను కుట్టి పిల్లలు సినిమాలకి అలాగే చదువుకోండి రా బాబు నేను పంపిస్తే గర్ల్ ఫ్రెండ్స్ వచ్చి ఎక్కడ పడితే అక్కడికి గుళ్ళు గోపురాలు ఈ మధ్యన కొత్త బ్యాచ్లు దానిని ఇట్లా రకరకాలుగా వెళ్ళేటటువంటి వీళ్ళందరూ కూడా ఈ స్నేహితులు మీకు అక్కడకు రారు అని చెప్పడమే శనిశ్వరుడి యొక్క డ్యూటీ ఈ సమయంలో మరి మిగతా టైములో ఏమండి ఆ మాకు అర్ధాష్టమం లేదు అష్టమం లేదు ఏం నడిసిన లేదు మిగతా టైముల్లో సరే ఇబ్బంది అంటే ప్రతిసారి ఇబ్బంది పెడతాడు అలాగే ఆ ఇబ్బందిలో ఒక క్ర క్రమశిక్షణ నేర్పిస్తాడు మీరు ఎందుకంటే శనిశ్వరుడు అంటారు మీరు అసలు మీరు చేసుకున్న కర్మకి ఫలితం ఇస్తాడు అంటే మీరు పూర్వ జన్మంలో జన్మ పరంపరలో ఎనభై నాలుగు లక్షల ఎత్తు వచ్చింది ఆ జన్మంలో పాపాలు చేశారు ఇస్తున్నాడు కష్టాలు సుఖాలు చేశారు ఇస్తున్నాడు మంచి సుఖాలు ఇస్తున్నాడు శుభాలు చేస్తే మంచి పనులు చేస్తే అది అంతేగాని శనేశ్వరుడిని ముట్టుకోకూడదు శనీశ్వరుడికి అభిషేకం చేసినప్పుడు అస్సలు ముట్టుకోవద్దు నెక్స్ట్ ప్రదక్షిణాలు చేసినప్పుడు అవగ్రహాలు ముట్టుకోవద్దు తర్వాత ఈ యొక్క శనిశ్వరుడు కాలుగడి చేసుకుని అభిషేకం చేసిన తర్వాత శనీశ్వరుడికి అక్కడ మనపల్లిలో అయితే ఇంకా దాగా స్నానాలు చేసేసి నల్ల గుడ్డలు అక్కడే వదిలేసి నువ్వు వేసుకొచ్చిన ప్యాంటు షర్టు వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం ఎవర్రా మీరు అంతా పండుతులు రాకురా కొడగలరా ఇదిరా మీరు శనిశ్వరుడి గురించి చెప్పేది ప్రజలకు ఎలాగో బుద్ధి లేదు పాగులకి చెప్పేటటువంటి మీకన్నా ఉండాలి కదా బుద్ధి అంటే మిమ్మల్ని గౌరవించాలా మిమ్మల్ని నేను ఇలా పనులు చేసి శనిశ్వరుని అవమానిస్తున్నారు శనిశ్వరుడు ఏమన్నా అంటరాని మేడం రా మీరు మీరు తప్పులు చేసి మీరు పోకు పనులు చేసి మీరు వెదవ పనులు చేసి మీ కర్మలకు పెరాలసిస్ ఇస్తే శ్రీస్తుండ్రుడు దేవుడు చేయలేదు ఎంట్రా దేవాలయాలు గడిపోతే అయిపోయిద్దా ఎవడెమన్నాడు అసలు దేవాలయానికి దేవాలయాలు ఎందుకు పెట్టారు మత ఐక్యత కోసం కుల ఐక్యత కోసం ఓ పంతులు గారు బతుతాడో బయట చెప్పులు స్టాండ్ వాళ్ళు బదులుతారు కోల షాపులు బతుకుతారు ఎందుకే పెట్టారు మీకు అంతేగాని దాన్ని పండితుల డ్యూటీ అది చెప్పాలి అబ్బో గుడిలోకి వెళ్ళి ప్రదక్షిణాలు చేసేస్తే వైపరేష్ వచ్చేస్తే షర్క్ మళ్ళీ అక్షరాలు షర్ట్ ఆ ప్రదక్షిణాలు కానీ మేము కూడా నేను కూడా చెప్పాను కానీ ఏంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వచ్చేస్తాయి బాడీ పర్సివ్ చేసుకుంటుంది బాడీ తీసుకుంటుంది నెగిటివ్ పోతుంది పాజిటివ్ వచ్చేస్తుంది చెప్తామని డ్యూటీ అది అలాగే పంతులు డ్యూటీ పంతులు చేస్తాడు పంతులు బతుకుతాడు ఈ అమ్ము అమ్ముకునేటటువంటి వాళ్ళు బతుకుతారని అని పెడతారు దేవదేవుడు అక్కడికి వెళ్తే మీ డ్యూటీ మీరు చేయకుండా వాడు స్పికిల్ ఏంటంటే స్పెషల్గా ఉండాలి యునిక్ గా ఉండాలని శని ఈశ్వరిని ఉట్టుకుంటుంది అక్కడే బట్టలు బట్ రా మీరు మీకు వస్తుందిరా పక్షపాతం ఇలా చెప్తే సో బీ క్యాన్ వైచింగ్ సో ఈ విధంగా చేస్తే ఇటువంటి చెప్పిన వాళ్ళ వీళ్ళకే కాకుండా పాఠించినటువంటి వాళ్ళకు కూడా మేము తప్పకుండా పీడిస్తాడు రౌరవాది నరకానికి ఎక్కడో చూపిస్తాడు శనిశ్వరుడు శివుడు లెక్క చేయడు విష్ణువులు లెక్క చేయడు బ్రహ్మను లెక్క చేయలేదు అండ్ ఈ ఎదిరించి పడేశాడు అండ్ ఇట్ ఈస్ అన్ అటోనమస్ ప్లానెట్ ముందే చెప్పాను నేను ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ సంస్థ ఎలాగైతే ఒక ఏఐసిటిఈ ఒక ఒక అటానమస్ బాడీస్ ఉన్నాయో ఇండిపెండెంట్ చార్జెస్ ఉన్నటువంటి బాడీస్ అవి సో ఎప్పటికీ ఆయన ఆన్సర్బుల్ కాదు శనిశ్వరుడు బ్రహ్మకి మిగతా గ్రహాలు నోన్ మూసుకొని రిపోర్టింగ్ ఇవ్వాలి బ్రహ్మ విష్ణుమహేశ్వరులకు ఇవ్వాలి ఇస్ దోన్ నెసిటీ ఈవెన్ నవగ్రహాల నాయకుడు రవి కూడా బెట్టి రిపోర్టింగ్ అండ్ శనీశ్వరుడు అంటే రిఫార్మెటివ్ ప్లానెట్ అండ్ ద సొసైటీ విల్ అమెండమెంట్ అమెండమెంట్ ప్లానెట్ అది బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు కూడా వాళ్ళ పాత లాస్ రాసి ఇది అని అన్నప్పుడు నీకు దాన్ని అమెంట్ చేస్తాడు బలి చక్రవర్తి ప్రైడ్ దానాలు చేశాడు ప్రైడ్ అహంకారం వచ్చింది అంటే అప్పుడు ఏం చేశాడు విష్ణుమూర్తిలో నూరి ప్రైడ్ అనేటటువంటి దాని వల్ల గొప్ప నేను దానం చేస్తున్నాను చాలా మంది దానం చేస్తారు మంచిది అంతవరకు బాగుంది మీ పిల్లలు చెప్పాల్సిన అవసరం ఏంటా ఇంటికైతే మీ ఫ్రెండ్స్ బాబా చెప్పాల్సిన అవసరం ఏంటి అసలు మీరు ఈ కుడి చేతితో చేసిన దానం నడమ చేస్తే తెలియకూడదు దాన్ని గుప్తదాసం అంటారు గుప్తా అంటే పేదలు కనపెట్టారు తిరుపతిలో హుండీలో మాత్రం వద్ద కిరీటం వేశాడు లేకపోతే కట్టలు వేసాడు అంటే దేవస్థానం ఏం చెప్తుంది చెప్పుద్దిరా మళ్ళీ ఇంకొకటి వస్తాడని ప్రచారం చేసుకుంటారు దిస్ ఇస్ నాట్ పే ఏం పేద ప్రజలు కనపట్లేదా నీకు వికలాంగులు కనపట్లేదా అనందాలు కనపట్లేదా తర్వాత సాధు సత్ పురుషులు కనపట్లేదా సాధువులు వాళ్ళకి పది రూపాయలు అయ్యో గానీ దేవాలయాల్లో వేస్తాం ఇది దీనికి ప్రవచనకారులు చెప్తా ఉంటారు ఏంటి వెళ్ళిపోండి దేవాలయాలకు వెళ్ళిపోండి వెళ్ళిపోండి కర్మలు ఈల కర్మలే పోవు ఏళ్ళ వేలాలేపాదేశారు కుటుంబాలనే మెకలాంగులు వాళ్ళు వీళ్ళు మధ్యస్థిమైనటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు నేను చెప్తే శనిశ్వరుడు మన ఒప్పుకుంటాడా ఇస్తాడు కాబట్టి ఒళ్ళు దగ్గర చెప్పాలి ఎవరు చెప్పినా సరే సో మీరు నాన్సెన్స్ అంతా చెప్తూ ప్రజల సొసైటీని మీరు నాశనం చేస్తుంటే అటువంటి విధానందరినీ కూడా రిఫర్మేషన్ చేసుకొస్తూ ఉంటాడు రిఫర్మేట్ ప్లానెట్ అంటారు దీన్ని కాబట్టి శనిశ్వరుడు ఎవరికి భయపెట్టారు అండ్ కొన్ని సంవత్సరాల పాటు విష్ణువుతో యుద్ధం చేస్తే ఏం చేస్తాడండి విష్ణువు ఆల్టర్నేటివ్ గా ఆఖరికి ఆయన కాడరు ఇప్పుడు శివుడు శివుడు అంశండి శనీశ్వరుడు అంటే రిఫర్మేషన్ ఇచ్చారు ఆయనకి దండం పట్టుకున్నాడు ఆయన కాబట్టి తోలు తీసేస్తాడు ఇంకెప్పుడు అలాంటివి కానీ చెప్పకండి ఇలాంటి నాన్ సెన్స్ అంతా చెప్పకండి ఇప్పటికైనా తోటి మీరంతా మా గురువులు మా చక్కగా మిమ్మల్ని పండితులను గౌరవించాలి ఇఫ్ యూ టెల్ లైక్ డెఫినెట్లీస్ బ్లాడింగ్ నాన్ సెన్స్ ఇకపోతే ప్రజలు శరీశ్వరుడికి మనము జబ్బు జట్ చుట్టూ తిరుగు రాషేకం కిలోంపా వేసేయి నల ను సరిపద్దా మా గురువు గారి దారి నర్సమర చెప్పలేదా ఇలా కాదు చాకట్టి గారు కూడా గుప్తంగా చెప్తారు డికోటెడ్ లాంగ్వేజ్ లో చెప్తారు ఇది కాదు మానవ సేవ చేసుకోండి ప్రజలకి సేవ చేయండి ఇది మానవ సేవ అది మనకి నచ్చదు రెండు లక్షలు ఎట్టి హోమం చేసేస్తామంటే ఇచ్చేస్తారు అది పది రూపాయలు ఎవరా వికలాంగులకి అనాథ పిల్లల కంటే ఎవరు బ్రా సో అలాగే మహాలక్ష్మి తల్లి యొక్క అనుగ్రహం కావాలండి మనకి మహాలక్ష్మి తల్లి అనుగ్రహం అంటే మనకి మనం శుభ్రంగా ఉండడం అంటే బయట సెట్లు వేసేసుకోవడం స్నానం చేసేయడం పక్కపాట్లు వేసేయడం శుభ్ర వస్త్రాలు వేసేయడం పెర్ఫ్యూమ్స్ వేసేయడం రూమ్ నిండా పెర్ఫ్యూమ్స్ చేయడం గంట గంటకి దులిపేయడం చాలా మంది చూడండి ఇళ్లలో కడిగేస్తా ఉంటారు ఇప్పటికప్పుడు సోఫా దులిపేస్తా ఉంటారు గుడ్డగట్టిలా దురిపేస్తూ ఉంటారు ఓకే గుడ్ అది కానీ అబౌట్ యువర్ హార్ట్స్ నేను చుట్టాలను నువ్వు చూసావా పెద్దవాళ్ళని నువ్వు చూసావా ఎక్యులేషన్ ఆఫ్ వెల్త్ కాదు డిస్ప్రపోషక్స్ కేసులో ఇరుక్కుపోతారు మీరు లంచాలు తీసుకుంటారు ఎందుకు ఏం ప్రయోజనం వీరి వల్ల దాస్తారు కట్టలు ఏం ప్రయోజనం రాజు అంటే గవర్నమెంట్ అన్న తీసుకెళ్లిపోద్ది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అన్నా తీసుకెళ్ళిపోద్ది లేదా అన్నది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇదంతా కూడా పేదవారికి ఖర్చు పెట్టాలా అదే ప్రౌడ్ ఫిలాసఫీ ప్రోగ్రెసివ్ యూటిలైజేషన్ తేదీ ఆనందమూర్తి గారు ఇచ్చారు ప్రభాత్రం చేసారు ఆనంద గురు గారు ఇచ్చారు ఆ కాన్సెప్ట్ మీద వర్క్ చేశాడు డాక్టర్ రవిత్ర సౌత్ మ్యాంగిస్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్ టెక్సాస్ లో యుఎస్ఏ లో ఆయన నోవల్ ప్రైజ్ వచ్చింది కావాల్సి నేను చెప్పింది గూగుల్ చేసి చూసుకోండి నైన్టీన్ డాక్టర్ రవిహాద్ర నోబెల్ ప్రైజ్ ఎకనామిక్స్ అంపార్ట్ అది చెయ్యాలా అప్పుడు లక్ష్మీదేవి వస్తుంది అంతేగా లక్ష్మీదేవి ఎప్పుడు వస్తుంది ఆయన చాలా మంది చూడండి ఆ వ్యాపారాలు చేసే లక్ష్మీదేవి రావట్లేదండి అంటారు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి నువ్వు పెద్ద ఆఫీసర్ జాబ్ చేస్తున్నా సరే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి ఇండస్ట్రియలిస్టు ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి అంటే అరే బాబు మీ అందరికీ ఆర్థిక ఇబ్బందులు ఉంటే పేదవాడు పదిహేను రూపాయలు జీతంతో బతికేటటువంటి చిన్న చిన్న ఉద్యోగులు లక్షల కోట్ల మంది ఉన్నారు వాళ్ళకి ఎలా ఉంటాయి వాళ్ళంటే ఒక అర్థం అర్థం ఉంది నీకేం నీకు ఎందుకు అసలు ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ ఎందువన్నంటే లావిష్నెస్ లగ్జరీస్ వీటికి అలవాటు పడ్డారు కంఫర్ట్స్ ఏసీ లేదే నిద్రపోరు ఏ ఇంతకుముందు ఏసీ లేనప్పుడు ఏం చేశాను తలపడుతున్నారు మీరు ఏసీ లేదే కారులో బయటారు కారు అడుగు పెంచారు బయటకి ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి అక్కడ సిరీస్ కొరడు కౌంట్ చేస్తూ ఉంటాడు కరెక్ట్ గా ఎప్పుడు ఎన్ని ఎప్పుడైతే పేదవాళ్ళకు నువ్వు చేయలేదో పెరాలసిస్ ఇచ్చేస్తాడు ఎప్పుడైతే నువ్వు పేదవాళ్ళకి చేయలేదో హార్ట్ అటాక్ ఇచ్చేస్తాడు చూడండి కావలిస్తే మీరు బాగా ధనవంతుల జీవన శైలిని బాగా గమనించండి పడక్ మన మధ్యలో పోతాడు నాలుగు రాకుండా వాడు ఎంత పెద్ద క్రీడాకారుడు అయినాడు ఎంత పెద్ద సినిమా హీరో అయినాడు ఎంత పెద్ద పొలిడీషన్ అయినాడు ఎంత పెద్ద మైంద్ర అయినా సరే ఎందుకు ఎగిరిపోతున్నారు వ్యాపారస్తుడైనా పేదవాళ్ళకి చేయకపోవడం పేదవాళ్ళని మబ్బులు పెట్టేసి ఓకే పిచ్చేసుకొని వాళ్ళ నేచంగా చూడకుండా ఇంటికి రానివ్వకుండా నువ్వు మాత్రం అప్పుడు ఓట్లు కావాల్సినప్పుడు గుసెల్లో వెళ్ళిపోయి వాడు జీవుడు రాచేసుకుంటావు శనీశ్వరుడు ఊరుకుంటాడు అనుకుంటావా ఊరుకోడు కాబట్టి మహాలక్ష్మి తల్లి శనీశ్వరుడు యొక్క రికమెండేషన్స్ బట్టే మీకు వస్తుంది కాబట్టి నువ్వు ఎన్ని లక్ష్మీ పూజలు చేసినా నువ్వు ఎన్ని లక్ష్మీ హోమాలు చేసినా ఎన్ని దాత పుష్పాలు సమర్పించినా లక్ష్మీదేవి కాదు నీ బాడీ నువ్వు శుభ్రం చేసేసుకుని శంకిలు కొట్టేసినంత మాత్రాన చెత్త ప్రవచనకారులు చెప్పేటటువంటి ఆ ప్రవచనాల వల్ల లక్ష్మీదేవి లాభం నీ మనసులో ఉన్నటువంటి అసూయ ఈర్ష్య ద్వేషము లస్ట్ యాంగర్ కోపము క్రోధము కామము పోవాలి ఇది కామ యుగం ఇది హల్దీ యుగం ఈచింగ్ అండ్ మేటింగ్ పాలసీ ఇది యానిమల్ లైఫ్ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల నుంచి వచ్చినటువంటి పర్ఫెక్ట్ యానిమల్ నేను అంటారు ఈటింగ్ అండ్ మేటింగ్ చేయకపోతే ఇంకేం చేస్తారు మరి కాబట్టి ఇవి చేస్తే లక్ష్మీదేవి రాదమ్మ కాబట్టి ఇలాంటివన్నీ కూడా ట్రిక్స్ ఉంటాయి ఎలా చేసుకోవాలి గురువు దత్తాత్రుడు ఎందుకున్నాడు మా సైడ్ ఎందుకున్నాడు మహాదార్ బాబాజీ ఎందుకున్నాడు ప్రజలకు పిచ్చోడా ఎందుకు ప్రతిసారి సూపర్ స్టార్ అయ్యాడు ఎందుకు ప్రతి సంవత్సరం వెళ్ళి ఆ మహాంతర్ బాబాజీని కలిసి వస్తాడు గురుమల్ని ఎందుకు కలుస్తారు దత్తాప్రా జగ జగద్గురువు అయినటువంటి సరస్వతి లో వెళ్ళిపోతే మేము వెళ్ళామండి గాన్గాపూర్ కర్మలు తీసేస్తారండి అంత డివోషన్ తో అంత అట్మోస్ట్ డివోషన్ తో అంత అట్మోస్ట్ డెడికేషన్ తో డిటర్మినేషన్ తో పేద ప్రజల గురువు అంటే గురువు దగ్గరికి వెళ్ళిన నువ్వు కాగలేవా నువ్వు చెప్పులేసుకున్నాంతావా నీ దర్భాన్ని ప్రకటించడానికి నువ్వు పట్టుశీర్లు కట్టుకుని ఎంతవా బంగారాలు మెళ్ళలో వేసుకుని ఎంతవా ఇవి నువ్వు వెళ్ళి గురువు దగ్గర స్కూల్ కి పంపించే కి ఇలాగే అంతే రాణిస్తాం అనుకున్నావా యూనిఫార్మ్ అనేది ఎందుకు పెట్టామా సో యూనివర్సిటీస్ లో ఎందుకు టాప్ ఇంజనీర్స్ వస్తా రాసిస్తామా ఇంటర్నల్ అసెస్మెంట్ మార్క్స్ వేస్తామా వాళ్ళకి ఎదురు చెప్తే వేస్తామా ఇదే అంతే కాబట్టి తప్పకుండా ఏ రకంగా పెడితే ఈ ద్వాదశ జ్యోతిర్ రాసుల వారికి అందరికి కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో శనిగ్రహం యొక్క అనుగ్రహము మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అదేవిధంగా జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారు అంటే మాస్టర్ స్పిరిచువల్ మాస్టర్స్ వీడి యొక్క అనుగ్రహం వస్తుందో తద్వారా మాత్రమే నీకు సంపద ఆరోగ్యము ఐశ్వర్యము ఇలాంటివన్నీ కూడా వస్తాయి ఐశ్వర్యం అని అంటే అనగానే డబ్బు కాదు ఆరోగ్యం సో ఇటువంటివన్నీ తెలియాలి అంటే పర్ఫెక్ట్ గా దేవాలయాలు గుంపులు గుంపులు అస్థాద చిట్టి చూశామండి చూసామండి అమెరికా నుంచి వచ్చామండి పద్దెనిమిది చిట్టి పెట్టాలు వెళ్ళామండి మానస సరోవరం వెళ్ళామండి మూడు లక్షల ఇరవై వేలు ఖర్చు పెట్టుకుని వెళ్ళామండి తర్వాత హిమాలయస్ వెళ్ళామండి కేదార్నాథ్ వెళ్ళామండి బద్రీనాథ్ వెళ్ళామండి కాశీ వెళ్ళామండి ఎన్ని వెళ్ళినా ఎన్ని పుష్కరాలకి వెళ్ళినా ఎన్ని కుంభమేళానికి వెళ్ళినా నీ కర్మ జరిగిపోయిందా నీకు ఎంత కష్టాలు ఇంకా మిగిలి ఉన్నాయి తెలుసుకోండి గురు యొక్క అనుగ్రహం కావాలి కాబట్టి వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ నేను ప్రొఫెసర్ డాక్టర్ మూలపిడి సక్షాణమూర్తిని అధర్మణ పేద పండితుడిని కాబట్టి అష్టాదశ శక్తి పీఠాలన్నింటికి కూడా చిన్ననాటి నుంచి మా గురువులతో కళ పెట్టడానికి వెళ్ళాం కాబట్టి యాక్చువల్ ప్రాసెస్ ఉంది గురువులు చెప్పిన ప్రకారం వెళ్ళాలి గురువు యొక్క అనుగ్రహం కోసం మనం పాటించాలి అరే నా పేరు పెడితే వేరే వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టేసుకుంటాడు ఒక జ్యోతిష్యుడు నాకు పేరు పెడితే వేరే వాళ్ళ జ్యోతిషాలు సెంటర్లు వచ్చేలాగా భ్రమింపజేస్తారు మేము పండితులు మీరు రా జ్యోతిష్యం సెంటర్లు చెప్పేది సో ఇటు అందరికి ప్రజలందరికీ కూడా మీరందరికీ నేను మనవ చేసేది ఏంటంటే నా యుఎస్ఏ నెంబర్ నా నెంబర్ హౌస్ దాల్ నెంబర్ రెండు కూడా ఈ స్క్రీన్ డిస్ప్లే చేయడం అయింది కేవలం వీటికి మాత్రమే మీరు రెస్పాండ్ అవ్వండి అండ్ మీరు చక్కగా మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో ఈ యొక్క శాస్త్రాన్ని ఈ యొక్క ఫలితాలని ఈ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ముందు జ్యోతిషం ఫలితాలు కాదు మీకు జగద్గురువును చూస్తున్నాను జగద్గురువు అయినటువంటి స్వామి వివేకానందుడు రామకృష్ణ వరమంస రమణ మహర్షి ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమూర్తి పరమంశ యోగానందులు వారు ఇటువంటి జగద్గురువుల యొక్క వాళ్ళని చూపిస్తున్నారు వాళ్ళ యొక్క కృప వల్లనే మాత్రమే మీకు కర్మలు పోతాయి అప్పుడు లక్ష్మీ అనుగ్రహం వస్తుంది అండ్ శనీశ్వరుడు యొక్క కీడ పోతుంది అంతేగాని కేవలం మీరు లక్షల లక్షల హోమాలు చేయించుకొని కపట జ్యోతిష్కల కపట మంత్రగాల కపట బ్రాహ్మణుల వలలో పడితే ఇప్పటికే మీకు అనుభవం అయి ఉంటుంది మీరు ఒక్కసారి గుండెనే చేసుకొని చూసుకోండి మీరు అది చేయించాం మా కష్టాలు ఇంకెందుకు ఉన్నాయని పరిశీలన చేసుకోండి జగద్గురువుల ఆశ్రయం పొందినటువంటి వాళ్ళని ఒకసారి కర్త చేసుకోండి వాళ్ళకి ఏం కష్టాలు ఉన్నాయ్ ఎందుకంటే గురువు కర్మ తీసేస్తాయి సో తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మేము చెప్తున్నాం ఈ యొక్క వీళ్ళందరూ కూడా నేను సంప్రదించవచ్చు భయపడక్కల ఎలా అంటే క్లాస్ రూమ్ నేను కంట్రోల్ చేయాలి కాబట్టి ఒక ప్రొఫెసర్ ని కాబట్టి నేను స్ట్రిక్ట్ గానే ఉంటాను ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు నిజంగా జీవితంలో ఎదగాలనుకునే వాళ్ళు మాత్రమే వాట్సాప్ కాల్ వాట్సాప్ చేయండి అండ్ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి నాకు ముఖ్యం ఫోన్ కొడితే ఎలా చెప్పండి నేను ఏమైనా వాట్సాప్ చేయండి లేదా అక్కడికి కాల్ మాట్లాడండి సో ఈ విధంగా ఈ పన్నెండు రాశుల వారికి కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ యొక్క శనిగ్రహం అనుగ్రహము లక్ష్మీదేవి అనుగ్రహము గురువు యొక్క దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల మీకు ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో దాంతో పరిష్కారంతో పాటు చెప్తున్నాను చూడు కన్యారాశి ఈ కన్యా రాశి వారికి అందరికీ కూడా భార్యావర్తన మధ్య కొంచెం మనస్వర్థలు అనేటటువంటివి జరుగుతున్నాయి అందువలన వాళ్ళందరూ కూడా వేరే వేరే ఇళ్లలో ఉండడము వేరే ఉద్యోగాల్లో ఉండడము దూరంగా భార్యాభర్తలు ఉండడము ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి చాలా మందికి అయితే ఈ యొక్క గురుగ్రహ అనుగ్రహం వలన మీరు అనుకున్న పనిలో కాస్త ఓరట అనేటటువంటిది కనబడుతుంది ఈ భార్యాభర్తల సంబంధాలు కూడా కాస్త మెరుగుపడడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట ఆ రకంగా ఈ కన్యా రాశి వారికి అందరికీ కూడా మనకి శని గ్రహం సప్తమ కళత్రపుత్ర శత్రుత్వ కారణాయన సప్తమ స్థానంలో ఉన్నప్పుడు సప్తమ స్థానేశు కలత్రుత్ర శత్రుత్వ కారణాయన శాస్త్రం చెప్తాము కాబట్టి మనకి భార్య భర్తల మధ్య పిల్లల మధ్య యుద్ధాలు జరగడానికి మనస్బద్ధాలు రావడానికి కలహాలు రావడానికి అవకాశం ఉంది కాబట్టి శత్రువుని మీరు అణచివేయడం అనేటటువంటిది జరుగుతుంది ఈ విధంగా అనేక రకమైనటువంటి లాభాలు అనేకమైనటువంటి కష్టాలు మిశ్రమ ఫలితాలు అనేటటువంటివి వస్తాయి అయితే వ్యవసాయం బ్రహ్మాండంగా మీరు చేయడం అనేటటువంటి జరుగుతుంది వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళు బ్యూటీ పార్లర్లు ఇలాంటివన్నీ కూడా మీరు పెట్టుకోవడం ఇలాంటివన్నీ పనులు ముందుకు పెడుతూ ఉంటారు అండ్ డిపార్ట్మెంట్లో అగ్రికల్చర్ ఆఫీసర్లుగా వెటరీ డాక్టర్లుగా ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా మీకు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అంటే ఈ రకంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు మీకు కలుగుతాయి అయితే ఈ సంతానము అనేటటువంటి దాని విషయంలో సంతానం కలగడానికి కూడా అవకాశం ఉన్నాయి సంతానం కలిగిన తర్వాత మీకు ఖర్చులు అధికంగా కలగడము అనేటువంటిది జరుగుతుంది మీ పిల్లల యొక్క చదువుల కోసం ఖర్చు అధికంగా ఖర్చు పెట్టడం జరుగుతుంది అదే విధంగా మీ పిల్లలకు చాలా మంది కన్యా రాశి వారి పిల్లలకి మనం ఇరవై మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆపరేషన్లు చేసినటువంటి వాడు కూడా ఉన్నారు అనమాట మానవుడు సరిగ్గా రాలేదనం బోరల్ సంబంధమైనటువంటి రోగాలు వీటితో ఈ విధంగా మనము పిల్లల ఆరోగ్య విషయంలో మీరు కాస్త జాగ్రత్త పడాల్సినటువంటి అవసరము ఈ కన్యా రాశి వారికి అదే విధంగా ఈ కన్యా రాశి వారికి వివాహాలు కానిటువంటి పెళ్లి కాని ప్రసాదులు ఉంటారు అటువంటి వాళ్ళకి అందరికీ కూడా వివాహం అవడానికి అవకాశాలున్నాయి ఇక దగ్గరికి వచ్చేసరికి ఈ శని జపం చేసుకోండి శని స్తోత్రాన్ని చదవండి శనికి కిలోం పావు నల్ల పొలి నల్లని ఇచ్చి పేద బ్రహ్మలకి శనివార్తాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి రతమహాయుధ్యంలో ఒకటైనటువంటి తారా వారి యొక్క హోమాన్ని మీ నెలలో జరిపించుకోండి లేదా ఆ తారా అమ్మవారి యొక్క మంత్ర అనుష్ఠానము మన మంత్ర జపాలు దీంట్లో చేయించుకోవడం ద్వారా అద్భుతంగా ఉంటుంది శుభవస్త